హలో అండి, అందరు బాగున్నారా? ఏంటి ఈరోజు వీడియోలో డబ్బులు పట్టుకున్నా అనుకుంటున్నారా? సో మనకైతే youtube నుంచి పేమెంట్ వచ్చిందండి. ఆల్రెడీ నాకు పేమెంట్ వచ్చేసి ఎప్పుడు వచ్చింది? లాస్ట్ మంత్లోనే వచ్చింది, జనవరిలోనే వచ్చింది. జనవరి 23 అనుకుంటా నా ఫస్ట్ పేమెంట్ మెసేజ్ వచ్చింది, మనకి బ్యాంకు నుండి వచ్చిందనమాట. 2025లో నేను సాధించిన విజయం ఇదే. ఎంతైనా కావచ్చు, youtube నుంచి డబ్బులు వస్తాయా అన్న క్వశ్చన్ నాకు 2018లో ఉంది. నిజంగా youtube నుంచి డబ్బులు వస్తాయా అని. ఈరోజు నాకు అలా నిజమైందని చెప్పచ్చు. చాలా మంది అనుకుంటారు, వీళ్ళకే వదిలే youtube చేస్తారు డబ్బులు వచ్చేస్తున్నాయని. youtube చేయడం అంటే ఒక జాబ్ చేయడం లాగానే. మనం ఎలాగో జాబ్ చేసి డబ్బులు సంపాదిస్తాం, youtube డబ్బులు సంపాదించడం కూడా అలానే ఈజీగా డబ్బులు వచ్చేసాయి. youtube కష్టపడితేనే, దేంట్లో అయినా కష్టపడితేనే మనకు డబ్బులు వస్తాయి. సో నేనైతే ఎంత ఏంది అనేది చెప్పదలుచుకోవట్లా, బట్ ఇది నా అమౌంట్ అయితే ఇదనమాట. సో కొంచెం ఎలా చెప్పచ్చు, నేను ప్రైవేట్ స్కూల్లో నేను జాబ్ చేస్తున్నా కదా, కొంచెం నెల నెల ఇప్పుడు ఆ జాబ్ మానేసినా నెల నెల నా ఖర్చులకు సరిపోయే డబ్బులు అయితే నా ఖర్చులకి, అర్థమైందా? నేను ఏదో భవిష్యత్తు భద్రత ఏం నేను చెప్పను, కానీ నెల నెల నా ఖర్చులకు సరిపోయే డబ్బులు అయితే నాకు వస్తాయన్న ధైర్యం అయితే వచ్చింది నాకు. But I respect my job, I respect money, I love money, అంతే. సో అమౌంట్ అయితే వచ్చింది. అసలు నేను మీ అందరికీ తెలియాల్సిన విషయం మేబీ చెప్పుండొచ్చు ఒకసారి కూడా, కానీ ఇంకోసారి చెప్తున్నా, బాగా వినండి. youtube అనే ఐడియా నాకు ఇప్పుడు వచ్చింది కాదు. 2018లో నేను పేటిఎంలో ఆర్డర్స్ పెట్టేదాన్ని. ఫస్ట్ పేటిఎం బాగా ట్రెండింగ్లో ఉంది అప్పుడే. ఆ టైంలో పేటిఎంలో నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ పెట్టేదాన్ని. నేను ఏం చేసేదాన్ని అంటే, ఆ పేటిఎంలో మనకు వస్తాయి కదా నేను ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ అవి, నేను అప్పుడు ట్రైపాడ్ ఉండేది కాదు, జస్ట్ ఎలానో వాటిని అన్బాక్సింగ్ చేసి వీడియోస్ పెట్టేదాన్ని. అలా అలా పెట్టే కొన్ని రోజులకి ఇంకా నాకే విసుగు వచ్చి ఆపేశా. అది ఫస్ట్. నెక్స్ట్ 2020 కరోనా టైంలో మనకి కోవిడ్ టైంలో అనుకుంటా, ఇంకా మనకి youtube షార్ట్స్ రాలా, youtube షార్ట్స్ ఆప్షనే రాలా అప్పటికి. మనకి అంటే టిక్టాక్ ఫేమస్లో ఉన్నప్పుడు, టిక్టాక్ ట్రెండింగ్ అవుతూ ఉన్నప్పుడు youtube షార్ట్స్ ఆప్షన్ రాలా. ఎప్పుడైతే టిక్టాక్ బ్యాన్ అయిందో youtube మనకి ఇన్స్టాగ్రామ్లో రీల్స్, youtube షార్ట్స్ వచ్చాయి. 2020 కరోనా టైంలో ఇంట్లో చేసిన పచ్చళ్ళు, కూరలు అవి ఇవి youtube వీడియోస్ పెట్టేదాన్ని. 500 వ్యూస్ అలా వచ్చాయి. కానీ కొన్ని రోజులు చేసా అంతే. ఇక్కడ ఏమైందంటే రెగ్యులారిటీ లేదు. స్టార్ట్ చేస్తున్నాం, ఆ వర్క్ని వదిలేస్తున్నాం, కంటిన్యూ చేయట్లా. అలా చేసా. అంటే నాకు ఐడియా ఉంది, ఆ సంవత్సరానికి 4000 గంటలు రావాలి అని ఐడియా ఉంది, 1000 సబ్స్క్రైబర్ రావాలని ఐడియా ఉంది. కానీ ఏంటంటే మన వల్ల ఆడేదిలా అని గివప్ ఇచ్చేసా. అదొకటి. ఇంకోటి ఏంటి, 2021లో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసా కదా, వచ్చినప్పుడు కూడా నేను ఇదే అకౌంట్, ఇప్పుడు నాదైతే youtube అకౌంట్ ఉందో ఏదైతే దాంట్లోనే మనం అమెజాన్లో కొన్నవి అన్బాక్సింగ్ చేసి పెట్టేదాన్ని. లైక్ రెడ్ కలర్ది ఒక శారీ పెట్టా. ఒకరోజు అమెజాన్లో నేను ఆర్డర్ చేసిన శారీనే మళ్ళీ చూసా అనమాట. ఇలా స్వైప్ చేస్తున్నప్పుడు ఫొటోస్ వస్తాయి కదా, ఫొటోస్ తర్వాత వీడియో వచ్చింది. వీడియో చూస్తే నేనే షాక్ అయిపోయా. ఎందుకంటే నేను అన్బాక్సింగ్ చేసి youtube video పెట్టి దాని కింద ఈ శారీ లింక్ ఇచ్చాను అనమాట. అమెజాన్ వాళ్ళు అది యూజ్ చేసుకుంటారు అనమాట, మన లింక్ ఇస్తే. దాని రిలేటెడ్ గా చక్కగా ఉంది కదా వీడియో, వాళ్ళు పెట్టేసుకున్నారు. అరే నా వీడియో అమెజాన్ వాళ్ళు యూజ్ చేస్తారో నేను చాలా షాక్ అయిపోయా. అంటే ఈ శారీ ఉంది, నేను ఫర్ సపోజ్ అన్బాక్సింగ్ చేసి వీడియో పెట్టి youtube ఈ శారీ అమెజాన్ లింక్ ఇచ్చా, సో అమెజాన్ వాళ్ళకి అది తెలుస్తుంది అనమాట. సో అట్లా అది కూడా నేను భలే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఓకే నా వీడియో అమెజాన్ లో పెట్టారు అనేసి. అట్లా అట్లా పెట్టి పెట్టి విసుగు పెట్టి మన వల్ల కాదులే అని ఆపేసా. కానీ నాకు ఎప్పుడు మైండ్లో ఒకటే ఉండేది, ఇవి కాదు ఫేస్ చూపిస్తేనే మనము ఇంట్రెస్ట్గా ఉంటుంది టాపిక్. ఇంకా నాకు ఫస్ట్లో వీడియోస్ ఏంటి అంటే బ్యూటీ గురించి చెప్పాలి, స్కిన్ కేర్ లేకపోతే హెయిర్ కేర్, మనకు తెలిసిందే చెప్దాం, ఫాలో అయిందే చెప్దాం అనేసి, లేదా మనం కొన్నవి షేర్ చేద్దాము, ఈ ప్రోడక్ట్ ఎలా ఉంది, ఇలాంటివి నాకు ఇంట్రెస్ట్. కుకింగ్ ఇలా పెట్టాను. సో 2020, 2018లో పెట్టాను, 20లో పెట్టాను, 21లో పెట్టింది. ఆ ఛానల్ అలానే ఉంది. వీడియోస్ మాత్రం డిలీట్ చేశా. అంటే కొన్ని జిలెట్ వీనస్ అవన్నీ అన్బాక్స్ చేసే పెట్టేసి శారీవి, ఇంకా వీడియోస్ డిలీట్ చేసి అకౌంట్ ఇలానే ఉంచేసా. అకౌంట్ ఇలానే ఉంచేసాక ఏమైందంటే నేను 2021లో నేను చెప్పాక నా ప్రాబ్లమ్స్ లో బాగా సఫర్ అయ్యాను, రీల్స్ చేయడానికి బాగా అలవాటు పడ్డానని. 2022 అక్టోబర్ ఆ టైంలో అనుకుంటా. ఇంకా షార్ట్స్ ఆల్రెడీ నేను అంతకుముందు youtube స్టార్ట్ చేయకముందు ఇన్ 2022లోనే ఆగస్ట్ ఆ టైంలో ఇన్స్టాగ్రామ్ లో అకౌంట్స్ క్రియేట్ చేసి పబ్లిక్ పెట్టేశా. అంటే అంతకుముందు నాకు ఇన్స్టాగ్రామ్ అసలు అంత పెద్దగా ఐడియా లేదు. అప్పుడెప్పుడో డబ్ స్మాష్ 2018లో ఒక రెండు డబ్ స్మాష్ చేశా, ఇంకా అంతే. ఆ డబ్ స్మాష్ చేశాను, అయిపోయింది. ఇంకా నేను ఈ youtube స్టార్ట్ చేయకముందు కరోనా టైంలో టిక్ టాక్ చేసేవాళ్ళు అందరూ. నేను టిక్ టాక్ చేయను కానీ రొపోసో అని ఒక యాప్ ఉంటుంది, రొపోసోలో వీడియోస్ చేసుకోవడం, అవి సేవ్ చేసుకోవడం అలా చేసేదాన్ని. ఇంకా చెప్పాను కదా 2022లో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ క్రియేట్ చేసుకొని పబ్లిక్ గా వీడియోస్ పెట్టేసేదాన్ని, రీల్స్ అవేసి. ఒక 2000 దాకా ఫాలోవర్స్ వచ్చారు. కానీ ఇంకా నా పర్సనల్ అంటే ఒక మనిషి వీడియోలు పెడుతూ ఉన్నా అందులో, ఇంకా అకౌంటే వద్దులే బాబు, మనము ఇండివిజువల్ గా తెలియాలి, నేను ఒక్కదాన్నే తెలియాలనే విషయంతో అది కూడా డిలీట్ చేసేసా. ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేసేసి ఇంకా ఇన్స్టాగ్రామ్ లో పెడితే ఏం ఉపయోగం ఉంటుంది, అదే youtube లో పెడితే డబ్బులన్నా వస్తాయి కదా ఎప్పటికైనా. youtube లో పెడితే మనకి మానసిక ఆనందం, మన రీల్స్ మనం చేసుకోవడం, చూసుకోవడం, ఒక కంటెంట్ షేర్ చేయడం, అదొక ఆనందము. ప్లస్ ఫ్యూచర్ లో ఎప్పుడైనా మనీ వస్తుంది కదా, ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా వస్తుంది కదా నాకు ఆశ అయితే ఉంది. సో 2022 అక్టోబర్ లో మామూలుగా అయితే నేను youtube దేనికి యూజ్ చేశాను తెలుసా? ఫస్ట్లో నేను ఇన్స్టాగ్రామ్లో నెంబర్ ఆఫ్ రీల్స్ చేసేదాన్ని, చాలా రీల్స్ చేసేదాన్ని. ఫోన్లో స్టోరేజ్ ఉండేది కాదు, పెన్ డ్రైవ్లో ఎక్కించడం నాకు అంత ఇష్టం ఉండదు. నేనేం చేస్తానంటే youtube వెళ్ళేసి నా రీల్స్ అన్ని అప్లోడ్ చేసి ప్రైవేట్ నొక్కేదాన్ని. సో youtube upload చేసి ప్రైవేట్ నొక్కితే అవి ఎవరికి కనిపించవు, కేవలం మనకే కనిపిస్తాయి అనమాట. అలా అలా చాలా సార్లు నా ఫోన్లో ఎప్పుడైతే ఎక్కువ రీల్స్ ఉంటాయో ఒకేసారి మొత్తం అప్లోడ్ చేసేది, ప్రైవేట్ నొక్కేసేది, అలా సేవ్ అయింది. ఒకరోజు ఏమైందంటే 2022 ఆగస్టులోనే ఎప్పుడో నేను అప్లోడ్ చేశా, సడన్ గా ఒక కామెంట్ వచ్చింది, ప్రైవేట్ లో ఒక పర్లా అది పబ్లిక్ లో పడింది. నాకు డౌట్ వచ్చింది, వరే సామె నేను ఎప్పుడు అప్లోడ్ చేశాను పబ్లిక్ కానీ ఎప్పుడు ఈ చెట్ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి పూల కుండీల దగ్గర ఒక ఫొటోస్ తీసుకుని అది పెట్టా. అంటే నేను వాంటెడ్గా పెట్టలే, అది స్టోర్ చేసుకుందామని పెట్టేశా. ఆ కమెంట్ వచ్చింది, ఎప్పుడు ఈ పూల కుండీల దగ్గర అయినా కొత్తగా ట్రై చేయండి అని. ఇదేంద్రా ఈ కామెంట్ ఎప్పుడు వచ్చిందని షాక్ అయితే ఆ వీడియో పబ్లిక్ అయిపోయింది అనమాట. ఓకే, నాకు భయం వేసింది. మా నాన్న చెప్పా, మా నాన్నకి అప్పటికి మా నాన్నకి youtube channel లేదు. అంటే మా నాన్న ఇది స్ట్రిక్ట్ గా పెంచాడు అంటే అన్ని ఒప్పుకోవడని నేను అనుకున్నాను. కానీ ఇలా మ్యారేజ్ అయ్యాక లైఫ్ డిస్టర్బెన్స్ అయ్యాక మా నాన్న ఏమనుకున్నాడు, ఈ అమ్మాయి సంతోషంగా ఉంటే చాలు అనేసి సైలెంట్ గా ఉన్నాడు. మా నాన్న పెద్దగా ఏం రియాక్ట్ అవ్వాలి అప్పుడు. కానీ నేనేం చేశానంటే మా నాన్న కూడా youtube channel ఒకటి క్రియేట్ చేసి ఇచ్చా. ఎందుకు మాకున్న సమస్యలు మాట్లాడవలేక మానసికంగా నలిగిపోతున్నాము, ఇదిగో నాన్న, మా నాన్నకే నేను నేర్పించి ఇన్స్టాగ్రామ్ వీడియోస్ చేసుకున్నాను, రీల్స్ చేసుకున్నాను అని నేర్పించి అలా అలా youtube కూడా క్రియేట్ చేసి ఇచ్చాను. సో మా నాన్న ఇన్స్టా రీల్స్ youtube మా నాన్న కూడా చేసేవాడు. ఎందుకంటే ముందు మా అమ్మ నాన్న సంతోషంగా ఉండడమే నాకు కావాలి. ఈ సమాజం ఏమనుకున్నా పర్లేదు, మా అమ్మ మా నాన్న మీ ఈ వయసులో రీల్స్ అది నాకు అనవసరం, వాళ్ళు ఆనందంగా ఉంటే అంతే చాలు, నేను ఆనందంగా ఉంటే వాళ్ళకి చాలు, మనకు మనం చాలు. అలా అని మా నాన్న క్రియేట్ చేసి ఇచ్చా కదా. తర్వాత మా నాన్న అడిగా, నాన్న నేను పెట్టుకుంటా నాన్న అంటే ఒప్పుకున్నాడు. సో అఫీషియల్ గా 2022 అక్టోబర్లో ఏమో ఒక రీల్ పెట్టా. నేనేంటంటే అప్పుడు కూడా రోజు పెట్టేదాన్ని కాదు, నెలకు ఒక రీల్ పెట్టేదాన్ని. 2022 అక్టోబర్లో ఒకటి, నవంబర్లో ఒకటి, డిసెంబర్లో ఒకటి. అది వ్యూ పెట్టినమ్మడే 1000 2000 వ్యూస్ వచ్చాయనుకో వదిలేస్తా, వ్యూస్ రాకపోతే ఎమ్మటే ప్రైవేట్ చేస్తా. అది నేను చేసిన మిస్టేక్. అంటే నేను టీచర్ని కదా, స్కూల్లో జాబ్ చేస్తున్నా కదా, పేరెంట్స్ చూస్తే ఏమనుకుంటారు, కొంచెం సిగ్గుగా ఉండేది నాకు. అలా చేశాను. ఇంకా 2023లో కూడా అప్పుడప్పుడు నెలకు ఒక రీల్ పెట్టేదాన్ని. ఇంకా మా నాన్నమ్మ దగ్గరికి వెళ్ళిపోయాను నేను సమ్మర్ 2023 సమ్మర్ హాలిడేస్ లో. అప్పటి నుండి ఇంకా స్టార్ట్ చేశా, లేదులే ఇంకా ఫోకస్ పెట్టాలి youtube మీద అని. అప్పుడు కూడా నేను షార్ట్స్ అంటే రీల్స్ చేసి అప్లోడ్ చేసేదాన్ని, వీడియోస్ కానీ ఏమి చేసేదాన్ని కాదు, కుకింగ్ అప్పుడప్పుడు షార్ట్ లోని కుకింగ్ చేసి అవి పెట్టేదాన్ని. ఇంకా 2023 బాగా కాన్సన్ట్రేట్ చేసిందంటే 2023ఏనా, 2023 బాగా ఫోకస్ చేశా. ఫోకస్ చేసరికి 2023 అక్టోబర్లో 1000 సబ్స్క్రైబర్లు అయ్యారు. షార్ట్స్ లో నేను స్క్రిప్ట్ చేసేదాన్ని, మదర్ అండ్ డాటర్వి, అత్త కోడళ్ళవి, ఇలాంటి స్క్రిప్ట్ చేయడం వల్ల అవేమో ఒకటి 60 లక్షల వ్యూస్, 50 లక్షల వ్యూస్, 70 లక్షల షార్ట్ వ్యూస్ వచ్చి ఒక్కో షార్ట్ కి 10,000 సబ్స్క్రైబర్ల దాకా వచ్చి అదే సంవత్సరంలో 10,000 సబ్స్క్రైబర్లు అయిపోయారు. నెక్స్ట్ 2024 జనవరికి ఏమో 14,000 సబ్స్క్రైబర్లు అయిపోయారు. ఇంకా ఎప్పుడైతే సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారో వీడియోస్ చేయడం మొదలు పెట్టా.
అయినా రేరే పచ్చల వీడియోలు, కుకింగ్ వీడియోలు ఇలా పెట్టేదాన్ని అనమాట, కుకింగ్ అవి అయినా రేరే. 2024 ఇంకా స్కూల్లో నేను నానమ్మ దగ్గరికి వెళ్ళి నానమ్మ చనిపోయాక స్కూల్లో జాయిన్ అయిపోయా. స్కూల్లో జాయిన్ అయ్యాక ఇంకా వీడియోస్ చేయడానికి నాకు టైం కుదరలా. అంటే స్క్రిప్ట్ అంటే నేను చేసేవి నేనే డ్యూయల్ రోల్ చేసే ఉంటాయి. ఇప్పుడు శారీ మీద కోడలు క్యారెక్టర్ చేస్తే ఇంకో శారీ కట్టుకుని అత్త క్యారెక్టర్ చేయాలి. So it will take some time. I need to write script also. Already నేను స్క్రిప్ట్ కూడా రాసాను. స్క్రిప్ట్ అంటే పెద్ద ఏదో కాదు, ఒక చిన్న సంభాషణని అత్త కూడా డైలాగ్స్ రాయడం. అత్త ఇప్పుడు నేను ఇక్కడ నుంచి ఉన్నాను, నేను కోడలు అనుకోండి, ఇక్కడ కోడలు డైలాగ్స్ అని చెప్పాలి, కెమెరా అటు తిప్పి అత్త డైలాగ్స్ అని చెప్పాలి, ఎడిటింగ్ లో రెండు యాడ్ చేసి ఇలాంటివి ఉంటాయి. అవి కొంచెం టైం తీసుకుంటే అనమాట. స్కూల్ నుండి హెడ్ ఏక్ అలసిపోయి వచ్చి అసలు చేయడం కుదిరేది కాదు. అసలు అలాంటి స్క్రిప్ట్స్ వల్లే నాకు 30,000 సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు. సో అలాగా 2024 లాస్ట్ ఇయరే కదా, 2024 జనవరికి వచ్చేసి నాకు 14,000 సబ్స్క్రైబర్లు అలా ఉన్నారు. ఇంకా అప్పుడు ఒక సంక్రాంతికి ఒక స్క్రిప్ట్ చేసి అట్లా పెరిగారు సబ్స్క్రైబర్లు. ఎట్టకేలకు పోయిన సంవత్సరం 30,000, ఇప్పటికి 42,000 ఇలా ఉన్నారు. ఇంకా నేను లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే చాలా మంది YouTube లైవ్ స్టార్ట్ చేశాను నేను, అంటే మానిటైజేషన్ కావడానికి. ఇంకా ఎంత షార్ట్ ద్వారా చూశాను, ఈ షార్ట్స్ కి ఏంది లాస్ట్ 90 డేస్ లో 1 crore views రావాలి మానిటైజేషన్ అవ్వాలంటే. నాకు 70 lakhs వచ్చింది, ఇంకా 30 lakhs రాలా. అట్లా అట్లా దగ్గరకు వచ్చి వెళ్ళిపోతూ ఉంది. సో ఇంక ఈ షార్ట్స్ వల్ల మన వల్ల కాదులే అనేసి లైవ్లు పెట్టా. ఇంకా లైవ్లు పెడితే ఒక 2 నెలలు 3 నెలలు మానిటైజేషన్ అయిపోయింది. మానిటైజేషన్ అయ్యాక మనకు వచ్చిన ఫస్ట్ పేమెంట్ అయితే మొన్న జనవరిలో నాకు స్టార్ట్ అయింది. ఈ సంవత్సరమే నాకు పేమెంట్ స్టార్ట్ అయింది, జనవరిలో నాకు ఈ డబ్బులు పడ్డాయి అనమాట. భగవంతుడి దయ వల్ల 2020 సంవత్సరం బాగుంది. సో ఇది నేను youtube పెట్టడానికి ఈ జర్నీ అంతా ఇలా గడిచింది అనమాట. ఇంకా చెప్పాను కదా, మనకి మన మాటలే లైవ్లు పెట్టుకుంటూ ఉంటే నీకేమైంది అది ఇది నా పర్సనల్ లైఫ్ అడుగుతూ ఉన్నారు. ఇంకా ఈ గోల ఎంత ఎందుకు, అడిగిన వాళ్ళకి అడగిన వాళ్ళకి అందరికీ ఒకటే వీడియో అనేసి కొన్ని వీడియోస్ పెట్టా. అవి ఎందుకు పెట్టానంటే నాకు ఏం జరిగింది జనాలు తెలియట్లా, నన్ను బ్లేమ్ చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, అవతల వాళ్ళు ఏం చేశారు, ఎందుకు ఇలా జరిగింది అనేది జనాలందరికీ తెలియాలి, అందుకని పెట్టాను. ఇంకోటి ఏంది, ఒకరిని మోసం చేసిన వాళ్ళు ఇంకొకరిని మోసం చేసేయాలి, మా ఇంటి పెళ్ళిళ్ళని చేసుకోవచ్చు వాళ్ళు, ఇంకో అమ్మాయికి ఇలాంటి అన్యాయం జరగకూడదు, ఇతనికి పెళ్ళైందన్న విషయం సమాజానికి తెలియాలని ఈ వీడియోస్ పెట్టాను. ఇదంతా పక్కన పెడితే నేను youtube ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే ఫస్ట్ డబ్బులు సంపాదించడానికి, ఎప్పటికైనా, ఇప్పటికైనా కాకపోయినా ఎప్పటికైనా. అలాంటిది నాకు ఒక డౌట్ ఉండేది, ఫస్ట్ నిజంగా youtube నుండి డబ్బులు వస్తాయా అని తెలుసుకోవాలన్న క్వశ్చన్ ఉంది. సో నేను ఎప్పుడూ 2018లో ఆలోచన చేస్తే 2025కి నాకు డబ్బులు చూసాను, నిజంగానే youtube డబ్బులు వస్తాయి. అది విషయం. ఎంత వచ్చింది ఏంటంటే నేను చెప్పదలుచుకోలేదు. సో ఇంతైతే వచ్చాయి, you can count. YouTube మనం అఫీషియల్గా చెప్పకూడదు డబ్బులు ఎంత వచ్చాయి అనేది. సో నాకు ఇంతైతే వచ్చాయండి, చెప్పాను కదా అమౌంట్ అయితే చెప్పను. ఈ అమౌంట్ నేను దేనికి వాడతాను అంటే, ఆల్రెడీ నా పేమెంట్ స్టార్ట్ అయినప్పుడు మా తమ్ముడు అయ్యప్ప స్వామి మాలేశారు. ఆ మాల వేయడం మహత్యమో ఏమో కానీ నాకు మా నాన్నకి ఇద్దరికి, ఈ రోజు మా నాన్నకు కూడా అమౌంట్ పడింది.
దానివల్ల నేనేం చెప్పానంటే మా తమ్ముడు స్వామికి ఇద్దరం చెరసగం ఇస్తాము మా నాన్న నేను అని చెప్పాము. అప్పటికి నా దగ్గర డబ్బులు లేక మా నాన్న దగ్గర తీసుకొని ఇచ్చా స్వామికి. బట్టలు కూడా పెట్టాను, దానికి కొంచెం అమౌంట్ ఖర్చు అయింది. సో ఆ అమౌంట్ ఇంత అనమాట. సో ఇవి దానికి సరిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చే డబ్బులు ఏం చేస్తాను ఏందనేది ఏంటంటే నా ఆరోగ్యం అంతంత మాత్రమే, మా కుటుంబ పరిస్థితులు అంతంత మాత్రమే, నా ఖర్చులకు నేను వెళ్ళబుచ్చుకుంటా. ఎందుకంటే ఈ ప్రైవేట్ స్కూల్లో మనం ఎక్కువ రోజులు చేయలేం కాబట్టి youtube సంపాదన మీద నేనేంది ఇంకా స్కూల్ అయినా అంటే ఈ అకాడమిక్ ఇయర్కి చేసి మానేద్దాం అనుకుంటున్నా. ఏప్రిల్ దాకా చేసుకొని తర్వాత youtube మీద ఫోకస్ పెట్టి అట్లా డెవలప్ అవుదాం అనుకుంటున్నా. నాకు ఏదైనా ఇప్పుడు నేను ఏదైనా నేర్చుకోవాలంటే డబ్బులు ఉండవు బ్యూటిషియన్ కోర్స్ అలాగా. సో ఈ డబ్బులు అలా యూజ్ చేసుకుందాం అని అనుకుంటున్నా, చూద్దాము. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మొబైల్ అవసరమైతే ఇది నాకు మొబైల్ మంచి మొబైల్ కావాలి, సో మొబైల్ కోసమని యూజ్ చేసుకుంటా. ఇది మాత్రం అయిపోయింది, ఈ అమౌంట్ అయితే అయిపోయింది. మా తమ్ముడికి స్వామికి అయిపోయి స్వామి వాళ్ళకి ఇచ్చేస్తాను అప్పుడు. సో మా నాన్నకి ఇచ్చేయాలి ఈ అమౌంట్, అప్పుడు అప్పు తీసుకున్నా కాబట్టి. చాలా మంది youtube లో వీడియోస్ చేసి ఈజీగా డబ్బులు వస్తున్నాయి అనుకున్నా, దయచేసి అలా అనుకోద్దు. ఇవి ఊరకు వచ్చే డబ్బులు కాదు, మా కష్టం. లైవ్లో ఎలా అంటే అలా మాట్లాడతారు, మనసు రాయి చేసుకొని వాళ్ళని హైడ్ చేసుకుంటూ ప్రతి ఒక్క కామెంట్ కి ధీటుగా సమాధానం చెప్పుకుంటూ ఉన్నాము. ఇంకా వీడియోస్ చేయడం కూడా అంత ఆషామాషి వ్యవహారం కాదు. నా వీడియోస్ మీరు చూడండి, ఇప్పుడు తిండి వీడియోస్ అయినా చేయడం అంత ఈజీగా తినడం ఆపేసి వీడియో రికార్డ్ చేసుకుని తర్వాత తినాలన్నమాట. youtube లో డబ్బులు సంపాదించడం అంత ఈజీ కాదు, మాకు వచ్చే డబ్బులు ఏం ఊరక రావు. ఇప్పుడు ఈ డబ్బులు చూసినా ఆ పార్టీ లేదా పుష్ప అంటారు చాలా మంది. నేను వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, ఇవి ఊరకొచ్చిన డబ్బులు కాదు పార్టీ ఇవ్వడానికి, కష్టపడి సంపాదించిన డబ్బులు. మాకు డబ్బు విలువ తెలుసు, ఇందులో ప్రతి ఒక్క రూపాయి నేను ఎవరికి వేస్ట్ చేయదలుచుకోవాలి, అది విషయం. ఎందుకంటే లాస్ట్ ఇయర్ స్కూల్లో జాయిన్ అవ్వక ముందు 2023లో డాక్టర్ నాకు అంటే చిన్నది, అది చాలా చిన్న విషయం, వేడి ఎక్కువైతే వచ్చేది, ఒక చిన్న సర్జరీ చేయాలన్నారు, దానికి 40,000 ఖర్చు అవుతున్నారు. అప్పుడు రూపాయి లేదు నా దగ్గర. డాక్టర్ని రిక్వెస్ట్ చేసుకుని మెడిసిన్ వాడుకుంటూ టానిక్ తాగుతూ ఒక జెల్ ఇచ్చాడు, ఆయింట్మెంట్ అలాగా. సో వాటి ద్వారా నేను తగ్గించుకున్నాను. కంప్లీట్ గా క్యూర్ అయితే అవ్వలేదు, ఎప్పటికైనా సమస్య కాబట్టి మనకు అనారోగ్యానికి సంబంధించి కూడా మనకి డబ్బులు అవసరం అవుతాయి. సో అది ఇంకా అయితే ఫస్ట్ పేమెంట్ బాగా వచ్చింది, కానీ ఫిబ్రవరి మంత్ ఏం అంత ఆశించినంత అయితే లేదు. ఇంకోటి కొన్ని విషయాలు కూడా చెప్పాలనుకున్నా కొత్తగా youtube పెట్టే వాళ్ళకి నేను చెప్పేది ఒకటి, ముందు మీ ఫ్యామిలీ దాన్ని ఒప్పుకోవాలి. మీ ఫ్యామిలీ ఒప్పుకోలేకపోతే మీరు చేయలేరు youtube. ఫ్యామిలీ ఒప్పుకోలేకపోతే ఫేస్ లేకుండా అయినా కంటెంట్ మీద బేస్ అవ్వాలి. ఫేస్ చూపించట్లేదంటే ఫర్ సపోజ్ కుకింగ్ అనుకోండి, ఓన్లీ కుకింగ్ వీడియోస్ అయినా చూపించాలి. మిషన్ టైలరింగ్ అనుకోండి, ఆ టైలరింగ్ వీడియోస్ అయినా చూపించాలి. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఫర్ సపోజ్ టైలరింగ్ మీద ఉన్నారు మీరు, మా ఛానల్ మానిటేషన్ ఎలా కావాలి అంటే మీరు సంవత్సరం పాటు ఖచ్చితంగా రెగ్యులర్ గా కంటెంట్ ఇస్తూనే ఉండండి.
మంచిగా మీరు ఇచ్చే కంటెంట్ రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. ఖచ్చితంగా సంవత్సరంలో 4000 వాచ్ అవర్స్ వస్తాయి. ఎందుకంటే ఇన్ని వీడియోలో ఏదో ఒక వీడియో అయినా వైరల్ అయితే, ఒక వీడియో వైరల్ అయితే ఖచ్చితంగా ఒక దాని మీద 1000 గంటలు కావచ్చు, 2000 గంటలు కావచ్చు, 3000 గంటలు కావచ్చు, 4000 గంటలైనా వస్తాయి. ఒక్క అదృష్టం బాగుంటే ఒక్క వీడియోతో వైరల్ అవ్వచ్చు, మానిటేషన్ అవ్వచ్చు. సంవత్సరంలో 365 రోజుల్లో ఒక్కటైనా వైరల్ కాదంటారా? ఇంకోటి ఏంటంటే మీకు ఓర్పు ఉండాలి. పెట్టాం కదా, ఏమంటే మానిటేషన్ అవ్వలేదు కదా, డబ్బులు రాలేదు కదా అని అనుకోకూడదు. You should wait, you should have some patient. మనకు ఆ పేషెన్స్ ఉంటేనే డబ్బులు వస్తాయి. ఓర్పు ఉంటే ఒడ్డు చేరతామంటారు కదా, అదే సామెత. ఓర్పు పడితేనే youtube డబ్బులు వస్తాయి. ఇంకోటి, ఈ నెల ఒక పేమెంట్ వచ్చింది కదా, నా నెల నెల జీతం ఇదే అనుకోవద్దు. ఈ నెలలో నీకు ఒక అమౌంట్ వచ్చింది అనుకో, వచ్చిన నెల అంతే వస్తుంది గ్యారంటీ లేదు. అంతకు సగం రావచ్చు, అసలు రాకుండానే పోవచ్చు. అది మనం వీడియోస్ కంటెంట్ని బట్టి జనాలకు బోర్ కట్టకుండా ఇస్తే వస్తూ ఉంటది. మేబీ మన కంటెంట్ నచ్చలేదనుకో మినిమం వస్తూ ఉంటాయి. అది ఛానల్ అయితే అక్టోబర్ 21వ తేదీ 2023 ఆగస్టు 21 మానిటేషన్ అయితే జనవరి 23 నేను పేమెంట్ అనుకున్నా. అంటే August September, September to October, October to November, November to December, 5 నెలలు పట్టింది. మానిటేషన్ అయ్యాక నాకు డబ్బులు రావడానికి 5 నెలలు టైం పట్టింది. ఇంకోటి youtube పేమెంట్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనం జనవరి 1 నుండి జనవరి 31 దాకా వీడియోస్ మీద వాళ్ళు డాలర్స్ కౌంట్ చేసి ఫిబ్రవరి 21 నుండి 26 లోపు వేస్తారు. అంటే ఈ మంత్వి నెక్స్ట్ మంత్ 21, 26 తేదీ లోపు మన బ్యాంక్ అకౌంట్ లో పడతాయి. మినిమం ఎంత రావాలి తెలుసా మనకి అకౌంట్, అసలు అకౌంట్ లో డబ్బులు పడాలంటే అక్కడ మినిమం పేమెంట్ $100 అయి ఉండాలి. లేకపోతే అవి మనకి పేమెంట్ అనేది జనరేట్ అవ్వదు. అది ఇంకా చాలా ఉన్నాయండి ఇలాంటివి. ముందు మనం ఎలా అయినా సరే ఒకటి స్టార్ట్ చేశాక మనం ముందుకు వెళ్ళిపోవాల్సిందే. ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా, ఆటంకాలు తగిలినా, నాకైతే చాలా తగిలాయి. ఈ youtube అంటూ లైవ్ స్టార్ట్ చేశాక ఎస్పెషల్లీ చాలా అనుభవాలు ఎదురయ్యాయి. జనాల నేచర్ ఏంటి అని అర్థమైంది. మనుషులు ఇంత క్రూరంగా ఉన్నారా, ఇంత మంచి వాళ్ళు కూడా ఉన్నారా అని కూడా అర్థమైంది. మంచి ఉంది, చెడు ఉంది సొసైటీలో, youtube కూడా అంతే, మంచి ఉంది, చెడు ఉంది. సో మనము youtube సక్సెస్ అవ్వాలంటే శత్రువులు ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనకు మిత్రులు ఉంటే సక్సెస్ అవ్వం. మన శత్రువులే మన వీడియోస్ చూస్తూ ఉంటారు, మనకి ఎంకరేజ్ చేస్తూ ఉంటారు కనిపించకుండా. అది మనల్ని ఇష్టపడే వాళ్ళకన్నా మనల్ని ద్వేషించే వాళ్ళే మన విజయానికి కారణమవుతారు. So love the haters, okay, this is my motto. And ఇంకోటి ఏంటంటే అలానే వెళ్ళిపోండి, ఆగద్దు. వ్యూస్ రాలేదు కదా, నేను పెట్టాను 200 వ్యూస్ వచ్చాయని ఆశించి మాత్రం వీడియోస్ పెట్టద్దు. అర్థమైందా? వ్యూస్ వస్తేనే వీడియోస్ పెడతాను కుదరదు. నువ్వు ఇవ్వాల్సిన కంటే నువ్వు ఇవ్వు, అది ఏదైనా కానీ బ్లాగ్స్ అయినా, కుకింగ్ అయినా, టైలరింగ్ అయినా, బ్యూటీ అయినా, ఏదైనా ఇచ్చేస్తే అవి రావాలన్నమాట. ఇది అండి నా ఫస్ట్ 2025 మా లక్ష్మీదేవి youtube నుంచి మా ఇంట్లో కడుగు పెట్టింది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, thanks ఎవరికి చెప్పాలంటే ముందు నా ఛానల్ని ఓకే అని యాక్సెప్ట్ చేసిన మా నాన్నకి thank you so much. నన్ను ఎంతగా ఇంట్లో పాపం నేను ఏది అడిగినా కాదు అనుకున్నా మా అమ్మ నాకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. మా అమ్మకి thanks, మా తమ్ముడికి thanks. మా తమ్ముడు సమ్ టైమ్ డిస్కరేజ్ చేసిన now he understand, ఇప్పుడు అర్థం చేసుకున్నాడు. సో నా కుటుంబ సహకారం అమ్మ, నాన్న, తమ్ముడు ఈ ముగ్గురేనండి నాకు దేవుళ్ళు అనమాట. చాలా మంది అడుగుతారు ఇన్ని సంవత్సరాలు నువ్వు ఎలా సంతోషంగా ఉన్నావు అని. అమ్మ, నాన్న, తమ్ముడు వీళ్ళే కారణం. వీళ్ళ సపోర్ట్ వల్లే నేను ఇంత సంతోషంగా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే నా ఛానల్ మానిటైజ్ కావడానికి మన లైవ్ లోకి వచ్చి మాట్లాడిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా వీడియోస్ రెగ్యులర్ గా చూసి లైక్ కొట్టి ఎంకరేజ్ చేస్తే మీ అందరికీ thank you so much అండి. నా youtube ఫ్యామిలీ 42,000 మంది ఉన్నారు. మీ అందరికీ thank you so much అండి. మేబీ ఇందులో నా శత్రువులు ఉండొచ్చు, నన్ను ఇష్టపడిన వాళ్ళందరూ కూడా ఉండుండొచ్చు, but I like you all. Because of you only it happy. Thank you so much. Me support ఇలానే కావాలండి. సో మనకి ఫైనల్ గా అయితే అమౌంట్ అయితే వచ్చేసింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care, love you all.